ప్రార్థనా పత్రిక, బుధవారం 24/7/2024. ది లీడర్ ఆఫ్ వాచ్‌మెన్, ది హెవెన్లీ, థ్రోన్లీ అండ్ ఎటర్నల్లీ ప్రాక్టీస్ బాటిజాన్. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 13వ వచనము. దానిలో 10వ భాగము మాత్రం విడవబడినను అదియును నాశనమగును. సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తరువాత అది మిగిలియుండు మొద్దు వలె ఉండును. అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. కాంతి ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించడంలో ప్రధాన పాత్ర పోషించడానికి దేవుడు మిమ్మల్ని పిలిచాడు. స్వర్గపు శక్తి, థ్రోన్లీ పవర్ మరియు ఎటర్నల్లీ పవర్. మీరు కాంతి ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించాలి. అలా చేయడం ద్వారా దేవుడు మీకు పరలోకము సింహాసనము మరియు ఎటర్నల్లీ టాలెంట్, వాటితో మీరు మిషన్ పూర్తి చేయాలి. ఇది ప్రార్థన ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఈ ఉద్యమం చేసే వ్యక్తులు వారి స్వంత మార్గంలో ప్రపంచంతో కమ్యూనికేట్ చేస్తారు. ఇది ప్రార్థన. ఇప్పటి నుండి మీరు జీవితంలోని సవాళ్లను ఖచ్చితంగా నిర్వహించాలి. మీరు పెద్దయ్యాక ఈ సవాళ్లను సాధించడం కష్టం. అప్పుడు దేవుడు ఏం చేశాడు? 1. జోసెఫ్, మోజెస్ మరియు డేవిడ్. జోసెఫ్ గవర్నర్ అయ్యి నేరుగా ధాన్యాన్ని విక్రయించి ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కదిలించారు. ఆదికాండం 45 అధ్యాయం 1 నుంచి 5 వచనాలు. 3 విందుల ద్వారా ఒడంబడిక యొక్క ఆర్క్ మరియు టెబర్నికల్. మోజెస్ ప్రపంచాన్ని కదిలించిన కాంతి ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించాడు. గుడారం మరియు ఒడంబడిక పెట్టె ఎక్కడికి వెళ్ళినా పనులు తలెత్తాయి. డేవిడ్ కోసం అతను 1000 టవర్లు మరియు దేవాలయం యొక్క ఒడంబడికతో కాంతి యొక్క ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించాడు. 2. అవశేషాలు. క్రీస్తు ద్వారా చర్చీలు, దేవుని రాజ్యం మరియు ఓన్లీ హోలీ స్పిరిట్ అవశేషాలు చర్చీలను పునరుద్ధరించాలి. అదనంగా వారు కల్వరి గురించి ప్రపంచ కళాఖండాలను సృష్టించాలి. ఆలివ్ పర్వతం మరియు మార్కు యొక్క పైగది. 3. 3 ప్రాంగణాలు, 237 healing and summit master piece. మీరు 3 ప్రాంగణాలకు సంబంధించి కళాఖండాలను సృష్టించాలి మరియు 237 వైద్యం మరియు సమ్మిట్. ప్రార్థన ద్వారా కళాఖండాలను సృష్టించడం ద్వారా అవశేషాలు ప్రపంచాన్ని రక్షించే ప్లాట్ఫారం, వాచ్ టవర్ మరియు యాంటెన్నాగా మారతాయి. అలా చేయాలంటే హోలీ ట్రినిటీ, నేను, నా మెదడు మరియు నా ఆత్మ పైకి రావాలి. అదనంగా the throne blessing, 3 యుగాలు, విశ్వం మరియు 5 అధికారులు కూడా పైకి రావాలి. హోలీ ట్రినిటీ మిమ్మల్ని రక్షిస్తారని మరియు మీతో ఉంటారని బైబిల్ వాగ్దానం చేస్తుంది. భవిష్యత్తులో మీ ద్వారా అవశేషాలు మరియు 237 దేశాల ద్వారా సువార్త ప్రచారం యొక్క సంపూర్ణ బాటిజాన్ను పెంచాలి. ప్రపంచవ్యాప్తంగా చర్చిలు మూసివేస్తున్న ఈ సమయంలో దేవుడు అవశేషాలను లేపుతాడు మరియు చర్చిలను పునరుద్ధరిస్తాడు. ఒడంబడిక ప్రార్థన.
ప్రియమైన దేవా, మీరు ఇచ్చిన సింహాసన శక్తి నాపైకి రావాలి. తద్వారా నేను కాంతి ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించగలను. అది ప్రపంచంలోని మూతపడుతున్న చర్చీలు మరియు చర్చీలను కాపాడుతుంది. దయచేసి మీరు కోరుకునే నా జీవితపు కళాఖండాన్ని విడిచిపెట్టడానికి నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.